ఈ రోజుల్లో ఎక్కడ చూసినా ప్రేమ వ్యవహారాలే ఎక్కువగా ఉన్నాయి ప్రేమించడం మంచిదే కానీ అది ఇతరులకు సమస్యలు తెచ్చిపెట్టే విధంగా ఉండకూడదని పండితులు చెబుతున్నారు అందువల్ల ప్రతి విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది ఇదిలా ఉంటే మీరు పుట్టిన నెలలు బట్టి మీ ప్రేమ జీవితం ఎలా ఉంటుందో తెలుసుకోవచ్చు ఏ నెల వారికి ఎలా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం మొదటిగా జనవరి జనవరిలో పుట్టినవారు సహజంగా ఇండిపెండెంట్ గా ఉంటారు నాయకత్వ లక్షణాలు ఎక్కువ వీళ్ళు చాలా ఆకర్షణీయంగా ఉంటారు అందరినీ ఆకట్టుకుంటారు ఎదుటివారి తప్పులను బలహీనతలను చూడరు చాలా నిజాయితీగా ప్రేమిస్తారు ఫిబ్రవరి ఫిబ్రవరిలో పుట్టిన వాళ్ళు చాలా అట్రాక్టివ్ గా ఉంటారు అయితే అందరితో కలవలేని బిడియం ఉంటుంది నిజాయితీగా గౌరవంగా ఉంటారు చాలా రొమాంటిక్ గా కూడా ఉంటారు మార్చి మార్చి నెలలో పుట్టిన వాళ్ళు ట్రావెలింగ్ అంటే ఇష్టపడతారు సిగ్గు ఎక్కువ ప్రేమ కలిగి ఉంటారు కాస్త నిర్మోహమాటం కూడా ఎక్కువే చాలా నిజాయితీగా ఉంటారు ఏప్రిల్ ఏప్రిల్ నెలలో పుట్టిన వారు అట్రాక్టివ్ గా కూడా ఉంటారు వాళ్ళ సమస్యలను పరిష్కరించుకోవడానికి వీరికి స్నేహితులు కావాలి మే మే నెలలో పుట్టిన వారు వాళ్ళ సొంత నిర్ణయానికి ఎక్కువగా ప్రాధాన్యమిస్తారు మ్యూజిషియన్స్ యాక్టర్స్ అయ్యే అవకాశాలు ఎక్కువగా వీళ్ళు ఎక్కువగా కష్టపడతారు కుటుంబాన్ని ప్రేమిస్తారు ఎక్కువ మంది పిల్లలు ఉండటాన్ని ఇష్టపడతారు జూన్ జూన్ నెలలో పుట్టిన వాళ్ళు చాలా అసూయ కలిగి ఉంటారు కానీ చాలా రొమాంటిక్ గా ఉంటారు మంచి లవర్స్ చాలా సాన్నిహితంగా ఉంటారు జులై జులై లో పుట్టిన వాళ్ళు చాలా జాలీగా ఉంటారు నిజాయితీగా ఉంటారు వాళ్ళ రిలేషన్స్ బాగా కాపాడుకుంటారు వీళ్ళను అర్థం చేసుకోవడం కష్టం ఒకసారి హట్ అయ్యారంటే రికవర్ అవ్వడానికి చాలా సమయమే పడుతుంది ఆగస్ట్ అగస్టు నెలలో పుట్టినవారు సమాజానికి మూల స్తంభాలు లాంటి ఇతరులను ప్రోత్సహిస్తారు తేలికగా డబ్బు సంపాదిస్తారు చాలా అట్రాక్టివ్ ఉంటారు అలాగే రొమాంటిక్ కేరింగ్ లవింగ్ గా ఉంటారు సెప్టెంబర్ సెప్టెంబర్ నెలలో పుట్టిన వాళ్ళు చాలా తెలివైన వాళ్ళు వీళ్ళ పెద్ద వీక్నెస్ డిప్రెషన్ వీళ్ళు చాలా త్వరగా కాంప్రమైజ్ అవుతారు చాలా కేర్ఫుల్ గా కూడా ఉంటారు చాలా నిజాయితీగా సెన్సిటివ్ గా నాలెడ్జ్ కలిగి ఉంటారు సీక్రెట్స్ దాచుకుంటారు ఫీలింగ్స్ ని అస్సలు చెప్పరు అక్టోబర్ అక్టోబర్ నెలలో పుట్టిన వాళ్ళు చాలా లక్కీ పర్సన్స్ లక్షలను సాధిస్తారు చాలా ఎమోషనల్ గా ఉంటారు ప్రతి ఒక్కరిని ప్రేమిస్తారు ఇష్టపడతారు కూడా అలాగే ఎదుటి వాళ్ళ నుంచి కూడా అదే కోరుకుంటారు కొన్నిసార్లు కాన్ఫిడెన్స్ కోల్పోతారు నవంబర్ నవంబర్ నెలలో పుట్టిన వాళ్ళు అందంగా ఆకర్షణీయంగా ఉంటారు కొన్నిసార్లు చాలా సెన్సిటివ్ ఫీల్ అయి ఒత్తిడికి గురవుతారు వీళ్ళు చాలా తెలివైన వాళ్ళు చాలా షార్ప్ గా ఆలోచిస్తారు ఎమోషన్స్ ని కంట్రోల్ చేయగలుగుతారు చాలా రొమాంటిక్ గా ఉంటారు డిసెంబర్ డిసెంబర్ నెలలో పుట్టిన వాళ్ళు ఫిలాసఫర్స్ అవుతారు చాలా తేలికగా వెల్త్ పొందుతారు ఎక్కువగా ఇష్టపడతారు తెలుసుకున్నారు కదా ఏ నెలలో పుట్టిన వాళ్ళు ఎలా ఉంటారు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి